ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రాయలసీమ ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీఫామ్ మరి అవగాహన సదస్సుకు వచ్చిన కళాధర్ రెడ్డి గారికి, శివప్ప గారికి, బండి శ్రీనివాస్ గారికి, శేఖర్ గారికి, ఆనందప్రసాద్ గారికి, నానారు గారికి, ఇక్కడికి వచ్చిన మాస్టర్లందరికీ పేరు పేరున ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. మరి రాయలసీమకు అందరూ అడుగుపెట్టారు. మరి అలాగే ప్రభాకర్ గారు ఈ వేదికను మనందరికీ అందించి ఎంతోమందిని ప్రోత్సహిస్తూ, నిజంగా ప్రభాకర్ సార్ మమ్మల్ని ఎక్కడ మేము కొంచెం ఇక్కడ ఉందామా ఊడదామా అనే టైంలో మాకు బూస్ట్ అందించారండి ఆనందప్రసాద్ గారు, ప్రభాకర్ గారు. వాళ్ళకి ఇంకొకసారి గట్టిగా గట్టిగా క్లాప్స్ కొడదాం. ఎందుకంటే గురువు ఉండాడు అనేది అందరికీ తెలుసు, ఆయన శక్తి ఉందని అందరికీ తెలుసు. కానీ మనం ఏదైనా ఒక పని చేసే తలికి అద్భుతంగా ఉండాలి. నువ్వు చేస్తావా సస్తావా అని సార్ ఎప్పుడో చెప్తూనే ఉంటాడు. మరి చెయ్యడమా చావడమా ఏదైనా ఎనుకడుగైతే వేసేదే లేదని మరి అలా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ వారందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు కళాధర్ రెడ్డి గారు కానీ శివప్రసాద్ కానీ ఎన్నో ఎన్నో విషయాలు మా అందరికీ అవగాహన తెలియజేస్తూ ఈ మరి వర్క్కు చాలా సహకరిస్తున్నారు. మరి రాయలసీమలో ఎంతోమంది pyramid మాస్టర్లు pyramid పార్టీకి సిద్ధంగా ఉన్నారండి. చాలా వాళ్ళందరికీ ఎమ్మెల్యేలకి, ఎంపీలకు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. అడగంగానే మీరు ఉండాలి అని ఒక్క మాట చెప్తేనే చాలు మేం సిద్ధమని చాలా ముందుకొచ్చారు. మరి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన పార్టీ pyramid పార్టీ, మరి pyramid party of India sir స్థాపించారు చక్కగా 99లో. మరి నేను ఈ ధ్యానంలోకి వచ్చింది, నా పేరు సుజనాదేవి, ప్రొద్దుటూరు. నేను 2008లో ఈ ధ్యానంలోకి వచ్చా. మరి ఈ ధ్యానంలోకి వచ్చి ఎంత అనారోగ్యంతో ఏమీ తెలియదు, ఎన్నో హాస్పిటళ్ళన్నీ తిరిగి తిరిగి ఎక్కడ ఏమీ లేదని లాస్ట్కు ఏదో ఒక మంచి మార్గం కావాలని నేను శోధిస్తుండే టైంలో ఒక dhyanam అనేది నా భర్త అశోక్ కుమార్ రెడ్డి ద్వారా నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. మరి ఆయనకు ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఎందుకంటే మరి నా భర్త సహకారంతోనే ఈరోజు ఇన్ని ఊర్లు నేను తిరగలుగుతున్నానండి. ఆయన తెలుసుకున్నాడు, సత్యం తెలుసుకున్నాడు. ఎంత అనారోగ్యంతో నేను బాధపడుతూ ఎప్పుడు బెడ్ రెస్ట్లో ఉండి మరి నేనేమి చేయలేను, ఆడవాళ్ళంటే వండుకోవడం, తినడం, పడుకోవడం ఇంతేనా జీవితం, అసలు ఏం చేయాలి ఏం చేయాలని నాలో ఒక తపన స్టార్ట్ అయిపోయింది. నాకు ఒక మంచి మార్గం కావాలనుకున్నా మరి dhyanam వల్ల లాభాలు ఒక బుక్ నాకు అందించారు. మరి ఆ బుక్ ద్వారానే నేను ధ్యానంలోకి వచ్చా. dhyanam అంటేనే శ్వాస మీద ధ్యాస. dhyanam చేస్తే సర్వరోగ నివారణి. మన శ్వాసే మన గురువు. ఏ వ్యక్తి మీద మనము ఆధారపడిన అవసరం లేదు, మన శ్వాసే మన గురువు. మనది గురువు ఉన్న విద్య, గుడ్డి విద్య కాదు. ఏదైనా ఒక విద్య నేర్చుకోవాలి అంటే గురువు ఉండాలి. మరి గురువు ఉన్న విద్య, మరి శ్వాసే గురువు అని మన గురువు గారు తెలియజేశారు, బ్రహ్మర్షి సుభాష్ Patriji గారు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదాం.
మరి అలాగే స్వర్ణమాలమ్మ మరి సారుకు ఎంతో చక్కగా సహకరిస్తూ ఒక మహిళ ఏదైనా చేయగలుగుతుంది. మరి పురుషులు ఎదగాలంటే మహిళా శక్తి కావాలి. మరి అలాగే ఆ మహిళలు కూడా ఈ సొసైటీలో ఉండాలంటే పురుష శక్తి కూడా అవసరమే. అలా అమ్మ కూడా మనకు ఈ సొసైటీలో ఒక పార్వతీదేవిలాగా ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ మరి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, ధ్యాన మహాచక్రాలు కానీ ఎన్నో కార్యక్రమాలు అద్భుతంగా చేపిస్తున్నారు. మరి అలాగే 5 ఏళ్ళకు ఒక్కసారి మన pyramid పార్టీ మనం చేసుకోవాలి కదండి. చేయాలా వద్దా? ఎలక్షన్లు పెట్టుకోవాలా వద్దా? మరి మన పార్టీ ఏం పార్టీ? Pyramid party. మరి మన pyramid పార్టీకి మనము బలపరచుకోవాలా వద్దా? బలపరచాలా వద్దా? చెప్పండి గట్టిగా. బలపరచాలి. బలపరచాలి అంటే మనము ఇక్కడ నించోవాలి. ప్రతి మండలాల్లో ప్రతి గ్రామాలకు మనం ఆదర్శంగా ఒక pyramid సొసైటీ ఉంది. మరి pyramid మాస్టర్లు నిరంతరం నిరంతరం వర్క్ చేయడానికే భూమి మీదకి వచ్చారు. యోగీశ్వర్లని ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. నేను ఆత్మనని తెలుసుకున్నారు. మరి ఈ భూమి మీద సత్యాన్ని ధర్మాన్ని స్థాపించడానికే వచ్చామని తెలుసుకున్నాం. మరి తెలుసుకున్న వాళ్ళు ఇళ్ళల్లో కూర్చుంటే ఎలాగా? సార్ చెప్పాడు, మీరు చేస్తారా లేదంటే ఏమైనా గాజులు దొరుక్కొని కూర్చున్నారా ఇళ్ళల్లో అని. ఎన్నోసార్లు నేను సార్ మాట నేను విన్నా. చెయ్యాలి, మన పని మనం చెయ్యాలి, అప్పుడే మనం మన గురువుకు ఇచ్చిన గౌరవం. కానీ సార్ చెయ్యి ఎత్తినప్పుడల్లా మనం ఏమంటామంటే నువ్వు ఏది చెప్తే అది చేస్తామంటాం. ఎక్కడ అండి? అక్కడ సార్ ఉన్నంత వరకు చెయ్యి ఎత్తామే కానీ ఇక్కడికి వచ్చేతలకి నా కుటుంబంలో ప్రాబ్లము, నా వాళ్ళ ప్రాబ్లము, లేదంటే బయట వాళ్ళ ఒత్తిళ్ళు ఏవేవో చెప్తున్నాం. మనము సత్యానికి ధర్మానికి ఎప్పుడైతే కట్టుబడి ఉంటామో అప్పుడే మన వెంట అందరూ వస్తారు. ఎవరో కాదు. నా భర్త మరి వేరే పార్టీ అంటే చాలా ఇష్టం, కానీ నేను ఒకటే అనుకున్నా, ఇక్కడ నేను ఎన్నో రకాల రోగాలతో మంచంలో ఉండి నరకమైన జీవితం అనుభవించా. ఆ టైంలో మా ఆయన చూశాను నన్ను. మరి ఈరోజు నేను ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ఎస్ నీకే నేను సపోర్ట్ అన్నాడు. ఎంత అభిమానం ఉన్నాయి బయట పార్టీ, నేను చేసే వర్క్ ఆయనకు నచ్చి నా పిల్లలు నా కుటుంబం అంతా నీకే ఓటు, మరి pyramid పార్టీకే ఓటు, మన పత్రిసారి పార్టీకే ఓటు, ఊరికి అభిమానం చూపిస్తారు. సత్యము ధర్మము ఎక్కడుంటే అక్కడ మన వెంటే వస్తారు. మా అమ్మ అయితే ఆడపిల్లలేంటి ఎలక్షన్లంట రోడ్లపైన ఫోటోలు వేసుకొని ఇలా చేస్తారని 1 year ఆవిడ నాతో మాట్లాడలే. నేనన్నా నా గురువే కావాలి, ఆరోగ్యం ఆనందం ఇన్ని రకాలుగా నేను పొందుతున్నా, ఈ భూమి మీదకి వచ్చిన రహస్యాన్ని నేను తెలుసుకున్నా. తల్లిగా నువ్వు నాకు జన్మనిచ్చావు, కానీ నేను ఇక్కడ గురువు ద్వారా నేను ఈ భూమి మీద ఎందుకు జన్మ తీసుకున్నా అనే రహస్యాన్ని నేను తెలుసుకున్నాను. మరి సార్ చెప్పిన ధర్మాన్ని మేము పాటిస్తామని నేను మా అమ్మకు చెప్పి ఈ పార్టీ గురించి కొద్ది రోజులు నన్ను మాట్లాడకపోయినా మళ్ళీ మా ప్రొద్దుటూరులో ఆడవాళ్ళందరూ సపోర్ట్ చేసి ఆ అమ్మాయి ఒకటే కాదు తిరిగేది, మేమందరం ఉన్నామని ఎప్పుడైతే చెప్తే అప్పుడు మా అమ్మ నిజంగా నాకు గౌరవం ఇచ్చి నీకు ఇష్టమైన పని నీకు ఇష్టంగా నీకు అనుకూలంగా చెయ్యని మా పుట్టింటి వాళ్ళందరూ నాకు సహకరిస్తూ మరి ఇంటి మీద pyramid కట్టించడానికి కూడా మా అమ్మ ముందుకు వచ్చిందండి. మన వెంటే వస్తారు.
కొద్ది రోజు వాళ్ళు ఏదైనా మనల్ని మారాం చేయొచ్చు, కానీ సత్యం ఎక్కడుందో అక్కడ మనందరికీ సపోర్ట్ జరుగుతుంది. మరి ఈ pyramid పార్టీని మనందరం చాలా చాలా ముందుకు తీసుకెళ్దాం. ఈ పార్టీలో మీ అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఏం చేయగలిగితే అది చేయండి, తన్ మన్ ధన్. మరి ఏదైనా మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మనందరం ఇంత ముందుకు వచ్చాం. ఈ పార్టీని చాలా ముందుకు తీసుకెళ్ళిపోదాం. ఇంకా ఇంకా రాబోయే రోజులు ఎన్నో రకాలుగా అద్భుతాలను చూస్తాం. నేను రాగానే ఇక్కడ ప్రభాకర్ సార్తో ఇక్కడ dhyanam పెట్టాలమ్మా అంటే సరే అని 24 గంటల dhyanam, పౌర్ణమికి 12 గంటల dhyanam. ఆ ధ్యానంలో కూర్చొని dhyanam చేస్తూ ఉంటే ఒక్కొక్క సిట్టింగ్ 3 గంటలు 6 గంటలు. అక్కడ ఎంతోమంది గురువులు దిగిపోయారండి. మరి 3 నెలలకు ముందే ఇక శివగణాలు వచ్చేసి 150 మంది ఉన్నారంటే ఈ పార్టీ ఈ మీటింగ్లు ఇక్కడ జరగాలని ఎంత ఎనర్జీస్ని ఇక్కడ అందిస్తున్నారో ఒక్కసారి ఆ హాస్టల్ మాస్టర్స్ అందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. మరి ఎంతోమంది గురువులు ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇలా ఎంతోమంది యోగీశ్వర్లకు సహాయ సహకారాలు అందారు. మేము ఇంట్లో అక్కడ ఎక్కడ బయలుదేరినా మనకు సెక్యూరిటీ గార్డు అవసరం లేదు, హాస్టల్ మాస్టర్సే. ఇప్పుడు కూర్చోంటే కూడా 10 మంది ఒక్కొక్క ఎమ్మెల్యేలకి ఎంపీలకు 10 మంది మేము దిగి రెడీగా ఉన్నాము. ఈరోజు ఒక 1000 మంది మనకి ఇక్కడ హాస్టల్ మాస్టర్స్ మనతో పాటు ఉన్నారండి. అంత మనకు ఆ జ్ఞానాన్ని అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు మనం వస్తాయి, ఎన్నో ఒత్తిళ్ళు వస్తాయి, కానీ మనము dhyanam చేస్తూ గమనించుకుంటూ ఏది అవసరం ఏది అనవసరం, సత్యం ఏది ధర్మం ఏదని మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ అందరి సహకారంతో మరి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్దాం. Pyramid party, Brahmarshi Patriji party, యోగుల పార్టీ, యోగుల పార్టీ, ఆత్మజ్ఞానుల పార్టీ, ఆత్మజ్ఞానుల పార్టీ. మరి ప్రతి ఒక్కరూ ఈ పార్టీని చక్కగా ముందుకు తీసుకెళ్ళిపోదాం. ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మాస్టర్లకు thank you, thank you, thank you.